గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది అన్నట్లు కొందరు జనులు కసాయి లాంటి అవినీతి పరులనే, భూకబ్జాదారులనే నమ్ముతారు, అభిమానిస్తారు, ఆరాధిస్తారు. అది వారి నైజం, అది వారి దినచర్య. ఇక విషయానికి వస్తే, స్వేచ్ఛావాయువులను వద్దనుకునే కొంతమంది telangana అవినీతి వారసులు, అవినీతి నేతలు రెచ్చగొడితే రెచ్చిపోవడం సరికాదు. నిజంగానే సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావాలి. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడాలి. telangana ఒక పోరాట గడ్డనే కదా. కేవలం అభిమానంతో మీ విలువైన సమయాన్ని, మీ సంస్కారాన్ని, telangana గొప్పతనాన్ని దిగజార్చకూడదు. స్వార్థ రాజకీయ నాయకులు, అవినీతి నేతలు వారు మరల అధికారంలోకి రావడానికి ప్రజలను పావులుగా వాడుకుంటారు. తెర వెనక ఉండి చెక్క బొమ్మలుగా జనులను ఆడిస్తారు. ప్రజలారా, ఏ పార్టీలు శాశ్వతం కావు, ఏ పదవులు శాశ్వతం కావు, ఏ నాయకులు శాశ్వతం కారు, ఏ ప్రభుత్వం శాశ్వతం కాదు, అసలు మనుషులే శాశ్వతం కారు. ఎంత సంపాదించినా ఎవరూ ఏమీ తీసుకొని పోరు. ఎవరికి వారు వారి అంతరాత్మ ప్రబోధంతో ఫోన్లు చేయాలి, మాట్లాడాలి, ప్రశ్నించాలి. అయితే ప్రజలలో అడ్డగోలుగా తిరగబడే శక్తి రెండు రోజులలోనే వచ్చినందుకు ఒక రకంగా సంతోషించాల్సిన విషయమే. ఎందుకంటే రేపు ఏ ప్రభుత్వం వచ్చినా తిరగబడతారు. కానీ కాంగ్రేస్ ప్రభుత్వం ఇచ్చినంత స్వేచ్ఛ మిగిలిన ప్రభుత్వాలు ఇవ్వకపోవచ్చు. అది గమనించాలి ప్రజలు. అవినీతి నేతలను, నియంతృత్వ నేతలను, ప్రశ్నించడానికి స్వేచ్ఛనివ్వని నేతలను మరల ప్రభుత్వం ఏర్పాటు చేయకుండా ప్రజలు అడ్డుకోవాలి. ప్రజలకు ప్రశ్నించే స్వేచ్ఛ ఇప్పుడు కాంగ్రేస్ ప్రభుత్వంలో కనబడుతుంది. గత ప్రభుత్వంలో చూశాం, అంతా నిర్బంధ పాలనే, భూకబ్జాల పాలనే, అందినోడికి అందినంత దోచుకోవడమే. ప్రభుత్వంలో ఏమి జరిగేది ప్రజలకు తెలిసేది కాదు. మీడియాలు లేవు, ప్రతిపక్షాలను లేకుండా చేశారు. చివరికి ఓడిపోయాక కూడా ప్రభుత్వ ఫైళ్లను కాల్చివేశారు. రికార్డులను, కంప్యూటర్లను, పెన్ డ్రైవ్లను మాయం చేశారు. ప్రభుత్వ ఫర్నిచర్ను పట్టుకెళ్లారు. ఎన్నికల కోడ్ పడ్డాక ప్రజలకు కొద్ది కొద్దిగా స్వేచ్ఛ మొదలైంది. గత పాలనలో మన తెలంగాణలో మనకు స్వేచ్ఛ లేకుండా పోయింది. ఇప్పుడు వచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకోకూడదు.
అసలు ప్రభుత్వం అంటే ఏమిటి? ప్రభుత్వం గురించి, ప్రభుత్వ పాలన గురించి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజానాయకుల సమూహమే ప్రభుత్వం. అది ఒక అధికారిక ట్రస్ట్ లాంటిది. ఇది రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటుంది. ఇది లాభాపేక్ష లేకుండా, పాలకులు అవినీతికి పాల్పడకుండా ప్రభుత్వ ఆస్తులను రక్షిస్తూ పన్నుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని మరల ప్రజలకు, రాష్ట్ర లేదా దేశ అభివృద్ధికి ఖర్చు పెడుతూ ఉండేదే ప్రభుత్వం. ఉదాహరణకు వంద రూపాయలు ఆదాయం వస్తే ప్రాధాన్యతను బట్టి ఉద్యోగుల వేతనాలకు ఒక ముప్పై రూపాయలు, పెన్షన్లకు ఒక ఇరవై రూపాయలు, విద్యకు ఒక పది రూపాయలు, వైద్యానికి పది రూపాయలు, సంక్షేమ పథకాలకు ఇరవై రూపాయలు, అభివృద్ధికి పది రూపాయలు ఖర్చు పెడతారు. కానీ ఇప్పుడు పదహారు వేల కోట్లు అప్పులు వడ్డీలకే చెల్లించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేదని, వెంటనే వచ్చే ఆదాయం లేదని, ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లకు అప్పులు పెరిగాయని, వాటికి వడ్డీలు కలిపితే ఏడు లక్షల కోట్లు అవుతుందని శ్వేతపత్రం విడుదల చేశారు. ఇటీవల అసెంబ్లీలో చర్చ కూడా జరిగింది. వీటన్నింటినీ ప్రత్యక్షంగా చూసే భాగ్యం కూడా ప్రజలకు కలిగింది. గత ప్రభుత్వంలో ఇలాంటి వాటిని చూడగలిగామా? పారదర్శకంగా నడిచిన ప్రభుత్వాన్ని చూశామా? చివరకు ప్రభుత్వ జీవోలనే చూడలేకపోయాం. ఇప్పుడు కాంగ్రేస్ ప్రభుత్వం ఎంతో పారదర్శకంగా ఉంది, ఎంతో స్వేచ్ఛ ఉంది. ఇవన్నీ స్పష్టంగా చూసుకుంటూ సమయం కూడా ఇవ్వకుండా ఉచితంగా ఇచ్చే రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి, నిరుద్యోగ భృతి గురించి ఎవరూ రెచ్చగొడితే రెచ్చిపోయి మాట్లాడడం, ఫోన్లు చేయడం సరైనదేనా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. పూర్వకాలం నుండి మనం ఉచితాల పైననే ఆధారపడి బతికామా? ఇవన్నీ ఓటు బ్యాంకు కొరకు రాజకీయ నాయకులు వేసే ఎత్తులు, ఓటర్లను బానిసలను సోమరులను చేయడానికి వేసే జిత్తులు. నిజంగానే అవసరమైన పేదలకు, అంగవైకల్యం గలవారికి, వృద్ధులకు ఆదాయాన్ని బట్టి మరికొందరికి సంక్షేమ పథకాలు అందించాలి. అందులో సందేహం ఏమీ లేదు. ఉచితాలకు బదులు అధిక మొత్తం విద్యకు, వైద్యానికి, ఉపాధికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఖర్చు చేసే విధంగా ప్రజలే ఒత్తిడి తీసుకుని రావాలి. అంతేగాని అనవసరంగా ఎవరి కోసమో మీ విలువైన మంచితనాన్ని పాడు చేసుకోకూడదు. కొన్ని రోజుల తర్వాత అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఒకటైపోతారు. తేరైంది ఎవరు? అమాయక ప్రజలే. వారు కలిసిమెలిసి హాయిగా కాలం గడుపుతారు. రాజకీయాల్లో శత్రువులంటూ మిత్రులంటూ ఉండరు. అవసరమైతే ఆస్తులను రక్షించుకోవడానికి, శిక్షలు పడకుండా చూసుకోవడానికి పార్టీలు ఫిరాయిస్తారు.
వివాహ సంబంధాలు కుదుర్చుకుంటారు. చివరకు కులాలకు, మతాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు కట్టుబడి ఉండే పేద మధ్యతరగతి ప్రజలే తీవ్రంగా నష్టపోతారు. నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే బాధ్యత గల నాయకులు ప్రెస్ మీట్ పెట్టి రైతు భరోసా వేయలేదని ప్రశ్నించడం ఎంతవరకు సబబు? ప్రజలారా, ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనది ప్రజాస్వామ్య దేశం. అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. వారే ఐదేళ్ళు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని లేదా దేశాన్ని పరిపాలిస్తారు. అధికారంలో ఉన్న నాయకులకు మంచి గౌరవం, హోదా, జీతభత్యాలు, ఇతర అనేక సదుపాయాలు లభిస్తాయి. వీటితో పాటు దైవసాక్షిగా చేసిన ప్రమాణాలను తుంగలో తొక్కి వ్యవస్థల కళ్ళుగప్పి దోచుకునే వెసులుబాటు కూడా ఉంది. అందుకొరకే మెజారిటీ నాయకులు తాము అధికారంలోకి రావడానికి, ప్రజల నుండి ఓట్లు పొందడానికి నానా తంటాలు పడుతుంటారు. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి కాళ్ళు మొక్కుతారు, చేతులు పట్టుకుంటారు, పోటీపడి సభలలో నోటికి వచ్చిన హామీలు ఇస్తుంటారు. అవి ఏ పార్టీలైనా కావచ్చు, అవి ప్రాంతీయ పార్టీలైనా కేంద్ర పార్టీలైనా, అవి ఏ పార్టీలైనా కావచ్చు. డబ్బులు పంచుతారు, మద్యం పంచుతారు, బిర్యానీ పెడతారు, ఫోన్లు కొనిస్తారు, కార్లు బైకులు కొనిస్తారు, ఖర్చులకు డబ్బులు ఇస్తారు, ఇతర అనేక సదుపాయాలు కల్పిస్తారు. ఇక అంతకు ముందే అధికారంలో ఉన్నవారైతే ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా దుర్వినియోగం చేస్తారు. కోట్ల కోట్లు ఖర్చు పెడుతుంటారు. వ్యవస్థలన్నీ చూస్తూనే ఉంటాయి, కానీ అవి ఏమీ చేయలేవు. వాటికి సాక్ష్యాలు కావాలి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కావాలి. ఎన్నికల వ్యవస్థ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఇది నేడు వ్యవస్థలో నెలకొన్న దుస్థితి. సభలలో ఏవేవో నోటికి వచ్చిన హామీలు ఇచ్చినా ఫైనల్గా ఎన్నికలకు ముందే ప్రతి పార్టీ ఒక మేనిఫెస్టోను తయారు చేసి ఓటర్లకు పంచుతారు. ఇందులో మాత్రమే మేము ఇవి అమలు చేస్తామని చెబుతారు. ఇక అదే వేదం. ఇప్పటికైనా అర్థమైందనుకుంటాను. మేనిఫెస్టోలో ఉన్న హామీలను మాత్రమే ప్రజలు డిమాండ్ చేయాలి తప్ప సభలలో ఆవేశంలో మాట్లాడినవి లెక్కలోకి రావు. వాటిని పట్టించుకోకూడదు. ఏ పార్టీలైనా కావచ్చు. గత ప్రభుత్వం తొమ్మిదిన్నర ఏండ్ల కాలంలో రెండు టర్ములు కనీసం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలనే అమలు చేయలేకపోయింది. అసాధ్యమైన హామీలను ఇచ్చి అమలు చేయడంలో వెనకడుగు వేసింది. దళిత ముఖ్యమంత్రి కావచ్చు, మూడు ఎకరాల భూమి కావచ్చు, నిరుద్యోగ భృతి హామీ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, నీళ్లు నిధులు నియామకాలు కావచ్చు, ఆత్మగౌరవం కావచ్చు,
మీడియా వాళ్ళకు,
అమరవీరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమి,
పేదలకు,
డబుల్ బెడ్రూమ్లు, దళిత బంధు, బీసీ బంధు, మైనారిటీ రిజర్వేషన్ లాంటి వందల హామీలు అమలు చేయలేదు. పైగా వడ్డీతో ఏడు లక్షల కోట్ల అప్పులు చేయడం వలన మరియు అవినీతికి పాల్పడుతున్నట్లు గ్రహించడం వలన ప్రజలు గత ప్రభుత్వాన్ని తిరస్కరించారు. ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉచిత హామీలు అనేవి ఓటు బ్యాంకు పథకాలు. ఇవి తాత్కాలికంగా సంతృప్తి పరచవచ్చు. వీటిని కాదు ప్రజలు కోరాల్సింది. ఉచిత విద్య, వైద్యం, ఉచిత న్యాయం, ఉపాధి, రవాణా సౌకర్యాలు, ఇంటర్నెట్, వస్తుధరల తగ్గింపు,
పండించిన పంటలకు గిట్టుబాటు ధర,
రాష్ట్రాల అనవసర అప్పులు పెంచకుండా చూడటం, అవినీతి నాయకులు లేకుండా చూడటం, ఇవన్నీ అవినీతి నాయకులు లేకుండా చూడటం.
వీటిని లేకుండా ఎప్పుడు డిమాండ్ చేయవచ్చంటే.
ప్రజలు నాయకుల వద్ద ఓట్లకు డబ్బు డిమాండ్ చేయనప్పుడు, ఉచితాలకు ఆశపడకుండా ఉన్నప్పుడు, మద్యానికి బిర్యానీ పొట్టాలకు ఆశపడకుండా ఉన్నప్పుడు. కానీ ఉచిత పథకాలపైననే ప్రజలు అతిగా ఆశపడుతూ ఉండడం వలన నాయకులలో డబ్బు పెట్టి ఎలాగైనా ఓటర్లను కొనవచ్చనే నమ్మకం పెరుగుతున్నది. మరల గెలవాలంటే కోట్ల రూపాయల డబ్బు కావాల్సి వస్తుందని, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లుగా బాహాటంగానే అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ అందినంత మేర దోచుకుంటున్నారు. అవి భూ కబ్జాలు కావచ్చు, కమిషన్ల రూపంలో కావచ్చు, జీతభత్యాలు పెంచుకోవడం కావచ్చు, మాళ్ళల్లో వాటాలు కావచ్చు, అపార్ట్మెంట్లలో ప్లాట్లు కావచ్చు, ఇతరుల జీవితాల్లో వాటాల రూపంలో కావచ్చు, క్విడ్ ప్రో రూపంలో కావచ్చు, కంపెనీల స్థాపనలో వాటాలు కావచ్చు, టికెట్లను అమ్ముకోవడం ద్వారా కావచ్చు, పార్టీ ఫండ్ రూపంలో కావచ్చు, దేవునికి చందాల రూపంలో కావచ్చు, ఇసుక మైనింగ్ సెటిల్మెంట్ దందాల రూపంలో కావచ్చు, లిక్కర్ దందా రూపంలో కావచ్చు, కొత్త భవనాలు డ్యాముల నిర్మాణం రూపంలో కావచ్చు, బార్టర్ సిస్టమ్ ద్వారా కావచ్చు, ఇలా మరెన్నో రకాలుగా అవినీతికి పాల్పడుతుంటారు. ఏ అవినీతి నాయకుడైనా ఎదుటివారు పట్టుదలతో కొన్ని సంవత్సరాలు సాక్ష్యాలతో న్యాయస్థానాల్లో పోరాడితే తప్ప ఆ నాయకుడికి శిక్షలు పడిన దాఖలాలు పెద్దగా కనపడవు. దోచిన డబ్బుతో గొప్ప గొప్ప లాయర్లను పెట్టుకుని బయటకు వస్తారు. అన్ని పార్టీల వారు అంతే. అదే సామాన్యులు రెక్కాడితే డొక్కాడని సామాన్య ప్రజలు కడుపు తిప్పలకు వంద రూపాయలు దొంగతనం చేస్తే జైలు శిక్ష పడుతుంది. ఇలాంటి వ్యవస్థలు మారాలని ప్రజలు గట్టిగా కోరుకోవాలి. ఉచిత పథకాలు ప్రజలను సోమరులుగా, బానిసలుగా తయారు చేశాయి. అవినీతి నాయకులను ప్రశ్నించే హక్కులను కోల్పోతారు. ఉచిత పథకాలకు ఆశపడటం వలన కష్టపడే శక్తిని, ఆసక్తిని కోల్పోతారు. ఆ కారణంగానే సోమరులుగా మారిపోతారు, వ్యక్తిత్వం కోల్పోతారు, నిజాయితీ గల సమర్థవంతమైన నాయకులను ఎన్నుకోలేకపోతారు. అభిమానం అనే మైకం కమ్ముకొని పోతుంది. ఓటు బ్యాంకు కొరకు ఉచిత పథకాలు విస్తారంగా పంచిన శ్రీలంక, పాకిస్తాన్ లాంటి ఎన్నో దేశాల్లో అప్పులు పెరిగిపోయి వస్తువుల ధరలు పెరిగి నేడు వాటి ఆర్థిక వ్యవస్థలు కుప్పగూలిపోయినవి. ప్రజలు ఓటుకు నోటుకు, మద్యానికి, బిర్యానీ పొట్లాలకు, ఉచిత పథకాలకు ఆశపడకపోతే అవినీతి నాయకులను ఎదిరించే శక్తి వస్తుంది. చట్టం ముందు నిలబెట్టే ధైర్యం వస్తుంది. ఒక్కరిని గట్టిగా అడ్డుకుంటే రెండో నేత దోచుకోవడానికి భయపడతాడు, భూ కబ్జాలు చేయడానికి జంకుతాడు. ఇది ఏ ప్రభుత్వంలోనైనా సరే. అందుకే ఎవరైనా అవినీతి నాయకులుగా అనిపిస్తే అలాంటి వారిని మరో పదేండ్ల వరకు ఎన్నికలు గెలవకుండా చేయాలి. వారికి ఓట్లు వేయవద్దు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలకు వంద రోజుల నుండి ఒక సంవత్సరం వరకు కనీసం గడువు ఇవ్వాలి. అప్పటి వరకు వారు ఇచ్చిన హామీలలో కొన్నైనా ప్రారంభించకపోతే అప్పుడు గట్టిగా ప్రశ్నించాలి. రెండవసారి ఓట్లు వేయవద్దు. మరో కొత్త పార్టీకి ఓట్లు వేయాలి లేదా రాష్ట్రపతి పాలనను డిమాండ్ చేయాలి.